Hi all, welcome back to my channel. ఇవాళ అయితే మా ఇంట్లో ఒక చిన్న అద్భుతం జరిగింది. చిన్నదేం కాదండి, చాలా పెద్ద అద్భుతమే జరిగింది. ఎందుకంటే మా ఇంట్లో ఇవాళ brahmakamalam అనే పువ్వు పూసిందనమాట. నేను ఎందుకు పెద్ద అద్భుతం అని అంటున్నానంటే, brahmakamalam గురించి తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే మరి బ్రహ్మకమలంకి అంత విశిష్టత ఉంది, మన పురాణాల్లో కూడా చెప్పబడింది. బద్రీనాథ్ లాంటి దివ్యక్షేత్రాల్లో కూడా ఈ పువ్వుకి చాలా విశిష్టత ఉందన్నమాట. దీని స్పెషాలిటీస్ ఏంటంటే, దీని ప్రత్యేకతలు ఒకటి, ఏడాదికి ఒకసారి మాత్రమే పూయడం. మరి ఒకటి, ఇది రాత్రి వేళల్లో మాత్రమే వికసించే ఒక అద్భుతమైన అరుదైన పుష్పం అన్నమాట. దీన్ని ఇదివరకైతే ఉత్తరాఖండ్ మరియు హిమాలయాల లాంటి మంచు ప్రదేశాల్లో మాత్రమే పూసేది. అందుకని అంటే అక్కడ himalayan పర్వతాల్లో న్యాచురల్గా పెరిగే ఒక అద్భుతమైన మొక్క ఇది. కాబట్టి దీన్ని కింగ్ ఆఫ్ himalayan flowers అని చెప్పి పిలుస్తారనమాట. అంతేకాదు, ఇది రాత్రిపూట మాత్రమే వికసిస్తుంది కాబట్టి దీన్ని queenofnight అని కూడా పిలుస్తారనమాట. సో మనకు నార్మల్గా ఈ flowers ఇదివరకు ఉత్తరాఖండ్లా ఉండవు కాబట్టి ఉత్తరాఖండ్ రాష్ట్ర పుష్పంగా కూడా దీన్ని పరిగణించబడిందనమాట. ఈ రోజుల్లో మనకి నార్మల్గా చాలామంది గార్డెన్స్లో కూడా ఈ బ్రహ్మకమలాలు కనిపిస్తూనే ఉంటాయి. కాకపోతే ఇది పెంచడం అంత కష్టం కాదు, కానీ దీన్ని పెంచాలంటే చాలా పేషెన్స్ ఉండాలి. ఎందుకంటే కొంతమందికి ఒక ఏడాదిలో పువ్వు పూస్తుంది, కొంతమంది ఇళ్లలో 2 సంవత్సరాలకు పూస్తుంది, కొంతమందికి 3 సంవత్సరాల పువ్వుల్లో పూస్తుంది. ఎగ్జాంపుల్ మేమే తీసుకోండి, 8 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం అనమాట. 8 సంవత్సరాల ముందు ఈ మొక్కను తెచ్చిపెట్టుకున్నాము. ఎవ్రీ ఇయర్ మేము వెయిట్ చేస్తున్నాము, ఈ ఇయర్ మా ఇంట్లో మొక్క పూస్తుంది అంటే మొగ్గకి పువ్వు అవుతుంది అని చెప్పి వెయిట్ చేస్తున్నాం అనమాట. కానీ 8 సంవత్సరాలు ఎప్పుడు జరగలేదు. రీసెంట్గా ఒక 2 వీక్స్ ముందు మా ఇంట్లో మొగ్గ పూసింది. మొగ్గ దశ నుంచి పువ్వుకి చేరుకోవడానికి 2 వారాలు అయితే పట్టిందనమాట. ఈ 2 వారాల్లో మేము వెయిట్ చేస్తున్నాం ఎప్పుడు పువ్వు పూస్తుంది, మేము కూడా ఎప్పుడు పూజ చేసుకోవాలని. మీరు న్యూస్లో కూడా చూస్తుంటారు, కొంతమంది ఇళ్లలో brahmakamalam పువ్వు పూసిందని చెప్పేసి చాలామంది వెళ్ళి మరీ దర్శనం చేసుకొని వస్తుంటారు. మరి అంత విశిష్టత కలిగిన పువ్వు మన ఇంట్లో కూడా మొగ్గ అయ్యి పువ్వు వస్తుందంటే చాలా వెయిటింగ్ ఉంటుంది కదా. అలానే మేము కూడా వెయిట్ చేసాము. క్లాస్ నిన్న అయితే పువ్వు పూసిందనమాట నైట్. సో ఈ పువ్వుకి పూసిన వెంబడి మేము కూడా పూజ చేయాలని చెప్పేసి మంచిగా పీటను అలంకరించి పసుపు కుంకుమలతోటి ముగ్గులు పెట్టేసి మన మొక్కని అందులో కూర్చోబెట్టి ముగ్గులో కూర్చోబెట్టి మంచిగా బొట్లతో అలంకరించి పువ్వులతో అలంకరించి పువ్వు పూసిన వెంబడి మేము కూడా కొబ్బరికాయ అంటారు కదా, మా దగ్గర టెంకాయలు అని అంటారు ఉన్న ఏరియాలో. సో టెంకాయ కొట్టేసి కర్పూరంతో హారతి ఇచ్చేసి మేము మంచిగా పూజ చేసుకొని నైవేద్యం అంతా సమర్పించినాం అనమాట. సో ఈ ఎక్స్పీరియన్స్ చెప్తే మామూలుగా ఉండదు, మీరు కూడా ఫీల్ అయితే బాగుంటుంది. వీలైతే మీరు కూడా ఇలాంటి brahmakamalam మొక్కని పెంచండి, మీరు కూడా ఈ అనుభూతిని ఆస్వాదించండి.